ఆనాడు కార్మికులు వచ్చి ఏడ్చిండ్రు. మనిషి చచ్చిపోతే ఎట్లా ఏడుతారో గట్ల ఏడ్చిండ్రు. అట్లా ఏడ్చిన ఏడ్చినప్పుడు అయ్యా ఈటల రాజేందర్ గారు అయిపోయిందా, మీరు మంత్రి పదవుల మంత్రి పదవులు అనుభవిస్తాను, మీరు బాగుపడ్డారు, కానీ మమ్మల్ని మాత్రం తీసేస్తారని చెప్పి ఏడిచినప్పుడు మేమన్నా నేను ఇప్పుడు మంత్రిని, ఇప్పుడు మీ దగ్గర రావద్దు అని చెప్పి అంటే వాళ్ళు క్వార్టర్కి వచ్చి అన్నారు, మంత్రి పదవి ముఖ్యమా మా పేదల బతుకులు ముఖ్యమా అని చెప్పి సవాల్ చేసినప్పుడు మంత్రి పదవి కంటే కూడా నీ బతికే ముఖ్యమని చెప్పి వాళ్ళ పక్షాన్ని నిలబడ్డ బిడ్డలు గుర్తుపెట్టుకోండి. ఆర్టీసీ నా అశ్వత్థామ సమ్మె చేయలేదు ఆర్టీసీ కార్మికులు. పెట్రోల్ పోసుకొని తగలబడ్డాడు ఆర్టీసీ కార్మికుడు, ఊరేసుకొని చచ్చిపోయిండు ఆర్టీసీ కార్మికుడు, విషం తాగి చచ్చిపోయిండు ఆర్టీసీ కార్మికుడు. చివరికి మోకాళ్ళ మీద మోకాళ్ళ మీద కూర్చొని, అయ్యా ముఖ్యమంత్రి గారు, ఆనాడు తెలంగాణ ఉద్యమంలో మేమే కదా అన్నేసి చూడు నన్నేసి చూడు అనే పద్ధతిలో మేము బస్సు పయ్య తిరగదు తెలంగాణ వచ్చేంత వరకు, తెలంగాణ వచ్చేంత వరకు బస్సు పయ్య తిరగదని చెప్పి దసరా పండుగ వచ్చినా బతుకమ్మ పండుగ వచ్చినా మా పిల్లలకి పండుగ లేకపోయినా కూడా తెలంగాణ ఉద్యమం కోసం మేము ఉద్యమం చేసిన బిడ్డలం కదా, మమ్మల్ని కాపాడమని చెప్పి మోకాళ్ళ మీద కూర్చొని వేడుకున్నారు. కానీ ఏమన్నాడు? బ్రహ్మదేవుడు కూడా కాపాడలేడు అనడా లేదా? బ్రహ్మదేవుడు కూడా కాపాడలేడని చెప్పి చెప్పిండు. అనేక రోజులు సమ్మె చేసిండు, గుండెలు అవిసిపోయినాయి. కానీ అదే ముఖ్యమంత్రి గారు ఇవాళ ఇవాళ ఎందుకు వచ్చింది అది? ఇవాళ మళ్ళీ ఎన్నికల్లో ఈ ఆర్టీసీ కార్మికులు యాభై వేల కుటుంబాలు కాదు, రోజుకు కోటిన్నర రెండు కోట్ల మందితో టికెట్ ఇచ్చి కూడా ముచ్చట పెడతారు వీళ్ళు. ఏ మనిషి కలిసినా కూడా అయిపోయింది అయిపోయింది అని చెప్పి ప్రచారం చేయగల అని చెప్పి మళ్ళీ వాళ్ళని ఇలా ప్రభుత్వ ఉద్యోగుల్లాగా ప్రభుత్వ ఉద్యోగుల్లాగా ఇవాళ మార్చిన అని చెప్పి చెప్తా ఉన్నాడు. అంటే అర్థం ఏంటంటే కేసీఆర్కు ఆనాడు ఆర్టీసీ కార్మికులు సమ్మె చేస్తే బ్రహ్మదేవుడు కూడా కాపాడాలని చెప్పిన కేసీఆర్ ఎందుకు ఇవాళ ఆర్టీసీ కార్మికులను ప్రభుత్వ ఉద్యోగులు గుర్తించిండో తెలంగాణ ప్రజలారా ఆలోచన చేసుకోమని చెప్పి కోరుతున్నాం. వాళ్ళ మీద ప్రేమ కాదు ఆయనకు, తెలంగాణ ప్రజల ఓట్ల మీద ప్రేమ వారికి. పుసుకుని అందరు కర్రు కాల్చి కర్రు కాల్చి వాత పెడితే ఓడిపోతే అధికారం లేకపోతే బతకలేమనేటువంటి భావనతో ఆ సమస్య పరిష్కారం జరిగింది తప్ప ప్రేమతో మాత్రం కాదు కాదు కాదని చెప్పి మనం చేస్తున్నాను.